సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని ఉభా చెరువు కట్టను ధ్వంసం చేసి రోడ్డు వేసిన వెంచర్ అనుమతులను వెంటనే రద్దు చేయాలని, ఉభా చెరువును రక్షించాలని డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అనిల్ డిమాండ్ చేశారు. డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఉభా చెరువు కట్టను సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ సంగారెడ్డి జిల్లా కార్యదర్శి అనిల్ మాట్లాడుతూ ఉభా చెరువు 99 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నదని, చెరువు ఈ మినీ ట్యాంక్ బండ్ ధ్వంసం చేసి సంజీవని లేక్ సిటీ యాజమాన్యం కట్ట ఆనుకొని వెంచర్ను నిర్మించడం చట్టవిరుద్ధంగా ఉందని అన్నారు. ఈ యాజమాన్యం విచ్చలవిడిగా ఉభా చెరువు కట్టను తొలగించడం మూలంగా కట్టను తవ్వడంతో చిన్నపాటి వర్షాలకే కట్టల నుంచి వాటర్ లీకేజీ కావడం జరుగుతుందని, ఇది ఇదే విధంగా గనక కొనసాగితే భారీ వర్షాలకు ఈ కట్ట తెగిపోయే ప్రమాదం ఉంది. ఈ కట్టను మరమ్మతులు చేయించి కాపాడవలసిన బాధ్యత అధికారులపై ఉందని అన్నారు. ఉభా చెరువు కట్టను ధ్వంసం చేసి అక్రమంగా రోడ్డు వేసిన సంజీవని లేక్ సిటీ వెంచర్ యాజమాన్యం పైన చట్టపరంగా క్రిమినల్ కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలి. పట్టణానికి ఆనుకొని ఉండడంతో పట్టణ ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించేందుకు సదుద్దేశంతో పట్టణ సుందరీకరణలో భాగంగా 5 కోట్ల నిధులు ఖర్చు పెట్టి చెరువు కట్టను మినీ ట్యాంక్ బండ్గా నిర్మించారని అన్నారు. ప్రజలు ఉదయం సాయంత్రం వాకింగ్ చేస్తుంటారు. ఆహ్లాదకరమైన వాతావరణం కోసం ప్రజలు సాయంత్రం పూట మినీ ట్యాంక్ బండ్ పైకి వచ్చి సేద తీరుతున్నారు. పట్టణ ప్రజలకు పెద్ద ఎత్తున ఉపయోగపడే ఉభా చెరువును కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, అక్రమార్కులు ధ్వంసం చేశారన్నారు. చెరువు పక్కనే ఉన్న ప్లాట్ల వెంచర్కు అసలు రోడ్డు లేదు, కానీ ప్రభుత్వ అధికారులు వెంచర్కు అనుమతులు ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఎటువంటి నిర్మాణాలు చేపట్టొద్దని, అటువంటి వెంచర్లకు అనుమతులు ఇవ్వొద్దని నిబంధనలు ఉన్నా అవేవి పట్టించుకోకుండా అక్రమంగా వెంచర్లు వేస్తున్నారు. వెంచర్ల యాజమానులు అధికారులు కుమ్మక్కై ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. చెరువు కట్టను ధ్వంసం చేయడంతో చెరువులో నీళ్లు లేకుండా పోయే పరిస్థితి ఏర్పడిందని అన్నారు. ఆయకట్ట రైతులకు తీవ్ర నష్టం జరుగుతుందని అన్నారు.
మొత్తం చెరువే ఉండకుండా ఈరోజు నష్టపోయే పరిస్థితి ఉంది. అట్లాగే ఈ వెంచర్లో అయితే కనుక ఈ వెంచర్లో నిర్మాణాలు కనుక చేస్తే ఆ వెంచర్లో ఉన్న వాళ్ళకు కూడా రక్షణ ఉండదు. ఎందుకంటే ఇది రాబోయే తరంలో కూడా ప్రమాదం వాటిలో పరిస్థితి ఉంది. అధికారులు వెంటనే స్పందించి ఇరిగేషన్ శాఖ కానీ జిల్లా అధికారులు కానీ వెంటనే స్పందించి ఈ అక్రమ వెంచర్లు ఏదైతే అనుమతులు దీన్ని శాశ్వతంగా రద్దు చేయాలని చెప్పి ఈరోజు మేము డివైఎఫ్ఐ యువజన సంఘం నుంచి ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నాం. ఈ ఇది మొత్తం కుంటలు, చెరువులు, కాలువల కింద తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు మొత్తం అనుమతులను రద్దు చేస్తాం, అక్రమ వెంచర్లను మొత్తం తొలగిస్తామని చెప్పి ఏదైతే సీఎం గారు చెప్పారో ఆ మాట నిలుపుకోవాలని చెప్పి ఈరోజు మేము డివైఎఫ్ఐ నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అప్పీల్ చేస్తాం. లేకపోతే డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.